దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. ప్రియ దైవ జనాంగమా, మీ అందరికీ ప్రభు నామం పేరిట వందనాలు చెప్పుకుంటున్నాను. ఉదయకాల అనుదిన ధ్యానం కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. పాడబాడి ప్రభుని స్తుతిద్దాం, వాక్యాన్ని ధ్యానించుకున్నాం. దానికంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవా, స్తోత్రాలైనా దేవా, ఇచ్చినటువంటి మరొక నూతన దినాన్ని బట్టి స్తోత్ర ప్రభా. రాత్రంతా కాచి కాపాడినారు, భద్రపరిచినారు. దేవా, పాట ద్వారా ఇచ్చినాడుగా, వాక్యాన్ని ధ్యానించినాడుగా, మాతో మాట్లాడు ప్రభా, మాతో కూడా ఉండండి ఆయన. ఎవరైతే కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో వారిని వారి కుటుంబాన్ని దీవించమని సమస్త మహిమాఘనత మీకు ఆరోపిస్తూ పరలోకంలో మా ప్రభుని మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున అని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాటల పుస్తకంలోంచి 198, హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియాడేదా అనే పాట ద్వారా ప్రభు నామాన్ని స్తుతిద్దాం. హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియాడేదా, హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియాడేదా. అన్ని వేళల యందున నిన్ను పూజించి కీర్తింతునా, అన్ని వేళల యందున నిన్ను పూజించి కీర్తింతునా, ప్రభువ నిన్ను నే కొనియాడేదా, ప్రభువ నిన్ను నే కొనియాడేదా. హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియాడేదా. వాగ్దానములన్నిటి నెరవేర్చువాడవు నీవే, వాగ్దానములన్నిటి నెరవేర్చువాడవు నీవే. నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడవు నీవే. ఆ నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడవు నీవే. ప్రభువా, నిన్ను నే కొనియాడెదా. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదా. నాదు శత్రువులను పడద్రోయువాడవు నీవే. నాదు శత్రువులను పడద్రోయువాడవు నీవే. మా సమాజుండవు, నా రక్షణ శృంగము నీవే. ఆ మా సమాజుండవు, నా రక్షణ శృంగము నీవే. ప్రభువా, నిన్ను నే కొనియాడెదా. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదా. ఎందరు నిన్ను చూచిరో వారికి వెలుగు కలిగే. ఆ ఎందరు నిన్ను చూచిరో వారికి వెలుగు కలిగే. ప్రభువానే వెలుగొందితే నా జీవంపు జ్యోతివి నీవే. ఆ ప్రభువానే వెలుగొందితే నా జీవంపు జ్యోతివి నీవే. ప్రభువా, నిన్ను నే కొనియాడెదా. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదా. భయమును పారద్రోలి అభయమునిచ్చితివే, భయము పారద్రోలి అభయమునిచ్చితివే. ఎబినేజర్ నీవై ప్రభు నన్ను సంరక్షించుచుంటివి. ఎబినేజర్ నీవై ప్రభు నన్ను సంరక్షించుచుంటివి. ప్రభువా నిన్ను నే కొనియాడెదా. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదా. కష్టములన్నిటిని ప్రియముగా భరింతును, కష్టములన్నిటిని ప్రియముగా భరింతును, నీ కొరకే జీవింతును, నా జీవంపు దాతవు నీవే. నీ కొరకే జీవింతును, నా జీవపు దాతవు నీవే. ప్రభువా నిన్ను కొనియాడెదా. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదా. నా జీవిత యాత్రలో ఏమి సంభవించినా, ఈ జీవపు యాత్రలో ఏమి సంభవించినా, మహిమా నీకే ఓ ప్రభు. ఇది ఏ నా దిన ప్రార్థన, మహిమా నీకే ప్రభు. ఇది ఏ నా దిన ప్రార్థన, నూనె కొనియాడెదా.
హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదా. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదా. అన్ని వేళల యందున నన్ను పూజించి కీర్తింతునా. అన్ని వేళల యందున నిన్ను పూజించి కీర్తింతునా. ప్రభువా నిన్ను నే కొనియాడెదా. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదా. హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి లేఖన భాగం 1 యోహాను 5వ అధ్యాయం. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 1 నుంచి 5 వచనాలు చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము మొదటి 5 వచనాలు. యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. పుట్టించిన వానిని ప్రేమించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టిన వానిని ప్రేమించును. మనము దేవుని ప్రేమించుచు ఆయన ఆజ్ఞను నెరవేర్చు వారమైతిమా, దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దాని వలననే ఎరుగుదుము. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు?
నేటి వాక్యము, మనం ఆయన ఆజ్ఞలు గైకొనుటయే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. 1 యోహాను 5:3. నేటి అంశము విధేయత చూపే శక్తి. వర్తమానంలోకి వెళ్దాం. 1995లో లండన్లో జరిగిన అంతర్జాతీయ స్వరకర్తల ఉత్సవంలో మానవ చేతులకు చాలా కష్టతరమైనవిగా చెప్పబడే రెండు పియానో రచనలను ప్రదర్శించడానికి ఒక కంప్యూటర్ను ఎంపిక చేశారు. పియానో స్టూల్పై కూర్చొని బోటై ధరించి సిబెలియస్ 7 కంప్యూటర్ హంగేరియన్ స్వరకర్త జార్జి లిగేటి యొక్క అద్భుతమైన రచనలను దోషరహితంగా వాయించింది. దేవుని ఆజ్ఞలు సాధించలేని ఆ పియానో రచనల లాంటివని చాలామంది భావిస్తారు. కేవలం మానవ బలాన్ని ఉపయోగిస్తే అవి అలానే ఉంటాయి. కానీ క్రీస్తుపై విశ్వాసం ద్వారా మనలో ఉన్న దేవుని జీవితం మరియు శక్తితో మనం ఆయన ఆజ్ఞలను పూర్తిగా కొత్త వెలుగులో చూస్తాం. అపోస్తలుడైన యోహాను ఇలా వ్రాశాడు, మనం ఆయన ఆజ్ఞలను పాటించటమే దేవుని ప్రేమ. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. 1 యోహాను 5:3. తదుపరి వచనము కీలకాన్ని ఇస్తుంది. దేవుని మూలంగా పుట్టినది లోకాన్ని జయిస్తుంది. మరి ఇది లోకాన్ని జయించిన విజయం మన విశ్వాసం. వచనం 4. మనం దోషరహిత పనితీరుకు సామర్థ్యం ఉన్న ఆధ్యాత్మిక కంప్యూటర్లు కాదు, కానీ దేవుని పరిపూర్ణ కుమారుని జీవితం మనల్ని ఆయన ఆజ్ఞలను పాటించేలా చేస్తుంది. తండ్రి అయిన దేవుడు తన వాక్యంలో మన జీవితాల కోసం సంగీతం కూర్చాడు. తన కుమారుడు మరియు తన ఆత్మ ద్వారా ఆయన దానిని నమ్మకంగా మరియు ఆనందంతో వాయించగల శక్తిని మనకి ఇచ్చాడు. మనం పాటించాలని దేవుడు చాలా కాలం క్రితం మోషేకి ఇచ్చాడు. మన ప్రభు దాన్ని పరిపూర్ణంగా అనుసరించాడు. మరియు ఇప్పుడు మన ద్వారా ఆయన శక్తి ప్రవహించగలరు. దేవుని నుండి వచ్చే నియామకాలలో ఎల్లప్పుడూ ఆయన శక్తి ఉంటుంది. ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ స్తోత్రాలు నాయన. దేవా, 10 ఆజ్ఞలు మరి అయ్యే కాకుండా అనేకమైన ఆజ్ఞలు దేవా, మరి బైబిల్ నిండా అనేకమైన ఆజ్ఞలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా మేము పాటించడానికి మాకు శక్తి దయచేయం ప్రభా. దేవా, మీ ఆజ్ఞలు భారమైనవి కావు.
మీ శక్తితో మేము ప్రతి ఆజ్ఞను అనుసరించగలము. అబద్ధమాడరాదు. అయితే అనేక మార్లు అబద్ధాలు ఆడుతున్నాం. అంటే మేము నిజాయితీగా ఉండలేకపోతున్నాం. దేవా, అబద్ధాలు ఆడకుండా మరి ఇంకా అనేకమైన ఆజ్ఞలు మేము మరి బ్రేక్ చేయకుండా సహాయం చేయం ప్రభా. మీ ఆజ్ఞల్ని, కట్టడాల్ని, విధుల్ని, నియమాలని అన్నింటిని కూడా మేము అనుసరించి వారు ఉంటాం. కృపను దయచేయండి తండ్రి. దేవా, ఎవరైతే కూడికి హాజరయ్యారో వారిని వారి కుటుంబాలను దీవించండి ప్రభా. ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో, షేర్, లైక్, COMMENT చేశారో వారిని వారి కుటుంబాలను దీవించండి తండ్రి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారిని షేర్, లైక్, COMMENT చేయవారు ఆ విధంగా చేయటానికి సహాయం చేయండి ప్రభా. దేవ, మాకు అనేకమైన సమస్యలు ఉంటున్నాయి. ఆరోగ్యపరమైనవి, ఆర్థికపరమైనవి, విద్య, మరి ఉద్యోగం, వ్యాపారం, మరి వివాహం, సంతానం, కోర్టు కేసులు, ఇంకా అనేకమైన సమస్యలు అన్నీ కూడా మీ పాద సన్నిధిలో పెడుతున్నాం ప్రభా. వాటన్నిటిని పరిష్కరించండి తండ్రి. దేవా, Gracy Tract Ministries ఆధ్వర్యంలో నడుస్తున్న పరిచర్యలన్నింటినీ దీవించండి ప్రభా. ఉదయకాల అనుదిన ధ్యానం ఉదయం 6 గంటలకు, daily morning devotions morning 6:30 AM. ఆదివారం ఆరాధన 8 గంటలకు ప్రతి ఆదివారం, కరపత్రికల పరిచర్య. దేవా, వీటన్నిటిని కూడా ఆశీర్వదించండి తండ్రి. ప్రభువా, ఈ దినాశీర్వాదాలు మాకు దయచేయమని త్వరలో రానటువంటి మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.